ఒజామా షిమాసు అంటే ఏంటి అంటే ఇది జపాన్ లాంగ్వేజ్. జపాన్లో ఎవరైనా అతిథిని ఇంటికి ఆహ్వానించినప్పుడు ఆ అతిథి ఇంట్లోకి అడుగు పెట్టే ముందు ముందుగా పలికే మాట ఒజామా షిమాసు. అంటే దీని అర్థం ఏమిటి అంటే నేను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అని అర్థం. ముఖ్యంగా మనం ఒక సమూహంలో సభ్యులు కానప్పుడు ఆ సమూహంలోకి ప్రవేశించే ముందు కూడా ఈ పదబంధాన్ని ఉపయోగిస్తారు. అలాగే వారి ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఒజామా షిమాసిత అని అనడం కూడా ఒక ఆనవాయితీ. అంటే నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అని అర్థం. ఒక పర్వతం యొక్క బరువుని ఎలా కొలవాలి? ఇదేం వింత ప్రశ్నని నీకు అనిపించినా నాకు ఇందులో క్యూరియాసిటీ కనిపించింది. ఇదే క్యూరియాసిటీతో నేను ఒజామా షిమాసు అనే కథను చదవడం మొదలుపెట్టాను. ఈ కథను చెప్పే విధానం రచయిత గారు నాకు చాలా నచ్చింది. ఇంద్రియ జ్ఞానంతో మనం బాహ్య ప్రపంచాన్ని అర్థం చేసుకోగలుగుతాం. కానీ దైనందిన జీవితంలో మన ఇంద్రియాలు కూడా మొద్దుబారి కొత్త విషయాలను ప్రాసెస్ చేయడం మానేస్తాయి. కానీ ఏదో ఒక క్షణంలో దైనందిన జీవితంలో గమనింపుకు రాని ఏదైనా కొత్త విషయాన్ని మనం గ్రహించాము అంటే అందుకు కారణం కాసేపు మన మెదడు, మనసు ప్రత్యేకంగా స్పందించి మనలో ఆలోచనలను ప్రేరేపించడమే. ఇలా జరిగినప్పుడు మనం గ్రహించిన ఆ విషయం అప్పటి వరకు మన మనోఫలకంపై ముద్రించుకున్న ఎన్నో విషయాలపై సరికొత్త వెలుగును ప్రసరింపచేసి మనల్ని కొత్త వ్యక్తిగా ఆవిష్కరిస్తుంది. మన దైనందిన జీవితంలో ఇలాంటివి జరగకోకుండా మనల్ని ఎన్నో విషయాలు అడ్డుపడుతూ ఉంటాయి. ఆఫీసు, ఉద్యోగం, ఇల్లు, బరువు, బాధ్యతలు, డబ్బు, ఆస్తి, హోదా, ఇలా ఎన్నో విషయాలను తనములకలై మనలో మనసు, మెదడు స్పందించడం, ప్రేరేపించడం మానేవేస్తాయి. అలా జరిగినప్పుడు మనిషి మన బాహ్య ప్రపంచాన్ని ఏ విధంగానూ అర్థం చేసుకోపోగా ఎవరో చెప్పిన వాటినే నిజమని నమ్ముతూ వాటినే గుడ్డిగా ఆచరిస్తూ ఉండిపోతాడు. ప్రస్తుత సమాజం ఇలాంటి ప్రవర్తన కలిగిన వారితో నిండిపోయి ఉంది. అందుకే ఎన్నో సమస్యలు నేడు పరిష్కారం లేకుండా ఉండిపోతున్నాయి. అత్యవసరం కానప్పుడు దాని గురించి ఇప్పుడు ఎందుకులే ఆందోళన అని అన్ని సమస్యలను వాయిదా వేసుకుంటూ పోయే భావన ఇప్పుడు అందరిలోనూ అలుముకొని ఉంది. ఈ నిర్లక్ష్యం రేపు కొంపలంటుకునే వరకు కొనసాగుతూనే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukudhamrandi. ఈరోజు Venkata siddha Reddy గారు రచించిన సోల్ సర్కస్ అనే పుస్తకం గురించి చదువుకోబోతున్నాం. అందరూ ఈ పుస్తకంలోని సోల్ సర్కస్ గురించి మాట్లాడుతుంటే నాకు మాత్రం ఒజామా షిమాసు అనే కథ చాలా బాగా నచ్చింది. అలాగనే మిగిలిన 10 కథలు బాగాలేవని కాదు, దేని ప్రత్యేకత దానిదే. నాకు ప్రత్యేకంగా చాలా బాగా నచ్చిన కథ ఇది. ఇందులో మొత్తం 11 కథలు ఉన్నాయి. Shadow of the forgotten, soul circus, ప్రేమ కొన్ని ఆలోచనలు, O Henry story, Jwalageetham, speed into time, Ojama Shimasu, the games will play you, అలిఖిత నవలలోని 42 శకాలు. ఒక ప్రేమ కథలో ఒక ప్రేమికుడి వైపు నుంచి కానీ ఒక ప్రేయసి వైపు నుంచి కానీ కాకుండా మూడో వ్యక్తి నుంచి ఆ ప్రేమ కథను చూపిస్తే ఆ వ్యక్తి పశ్చాత్తాపంతో ఎందుకు బాధపడుతున్నాడు అనేదే ఈ కథ. ఇక రెండవ కథ రిసరెక్షన్. ఒక ఫేమస్ అయిన బుక్లో చదువుతున్న అమ్మాయికి రియల్ లైఫ్లో జరిగితే ఎలా ఉంటుంది అనేది ఈ రిసరెక్షన్. మూడవ కథ, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి నమ్మకమైన ఒక స్నేహితుడి అవసరం ఉంది. వాళ్ళతో నీ రహస్యాలు, నీ తలవంపులు, నీ ఉక్రోషాలు అన్నీ పంచుకోవాలి. మాస్కులు తీసేసి హృదయాంతరాలను మదించి నీ లోపలున్న అందరినీ వారికి పరిచయం చేయాలి. అటువంటి నమ్మకమైన నిలువుటద్దం లాంటి ఒక స్నేహం కోసమే నా అన్వేషణ. నిన్ను కలిశాక నాకు ఆ స్నేహం దొరికినట్టు అనిపించింది. కానీ నువ్వు అలా కాదు. నీ చుట్టూ కట్టుకున్న గోడల్ని కూల్చలేవు, నీ కట్టులన్నిటినీ ఎద గట్టు దాటనీయవు, సుఖాలు దరి చేరనీయవు. నీ సామ్రాజ్యంలోకి ప్రవేశం కేవలం నీకు నీ కన్నీళ్లకు మాత్రమే. ప్రపంచ శోకాన్ని మొత్తం మూట కట్టి మోస్తున్నావు, వదిలేయ్. నాతో పాటు వస్తావా? కొన్నాళ్ళు శ్రీశైలం అడవుల్లోకి వెళ్దాం అని చింత్వాన్ అడుగుతారు. ఇద్దరి స్నేహితుల మధ్యన జరిగే సంభాషణే ఈ సోల్ సర్కస్. నెక్స్ట్ ప్రేమ కొన్ని ఆలోచనలు. అల్లారి ముద్దుగా పెంచుకున్న కూతురు తండ్రి మాట కాదనేసి ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది కూతురు. కూతుర్ని తండ్రి కొట్టి తనతో సంబంధాలు తెగదెంపు చేసుకుంటాడు. తర్వాత ఆ తండ్రి మనోవేదన ఏమిటి, చివరికి ఏం జరుగుతుంది తెలియాలంటే ప్రేమ కొన్ని ఆలోచనలు చదవాలి. నెక్స్ట్ ఓ హెన్రీ స్టోరీ. ఇది one side love story. Next cock and bull story. ఒక చిన్న గ్రామంలో రెండు మతాల మధ్యన గొడవలను, ప్రస్తుత పరిస్థితులను అద్దం పట్టేలా రచయిత గారు చాలా బాగా చెప్పగలిగారు కాక్ అండ్ బుల్ స్టోరీలో. నెక్స్ట్ జ్వాలాగీతం. ఒక అట్టడుగు కులంలోని ఒక కుటుంబం అణిచివేతకు గురై ఆ కుటుంబంలో నుంచి వచ్చిన చిన్న కుమారుడు తిరుగుబాటుకు పెద్ద కొడుకు ఏమాత్రం ఇష్టం లేక వాళ్ళ మధ్యన సంబంధాలు ఏ విధంగా ఉంటాయి అనేదే ఈ జ్వాలాగీతం. Next speed into time. ఈ బిజీ బిజీ లైఫ్లో పడి చివరికి కన్న తల్లిదండ్రులని, తనకు ఎంతో ఇష్టమైన వాళ్ళని కూడా వదిలి మనిషి ఎటు ప్రయాణిస్తున్నాడు, మనిషికి అసలు ఏం కావాలి అనేది తెలియకుండా కాలంతో పాటు వేగంగా పరిగెత్తున్నాడు. అలాంటి వేగానికి బ్రేకులు వేసేదే ఈ speed into time. Next Ojama Shimasu అనే గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. తర్వాత the games you play. ఇది ఈనాటి ప్రేమ, రిలేషన్షిప్ ఇలాంటి చాలా పేర్లకి బంధాలకి అద్దం పడుతూ అసలు ఏం చేస్తున్నారు, వాళ్ళకేం కావాలో తెలియకుండా వాళ్ళు ఎటు ప్రయాణిస్తున్నారు అనేది చాలా బాగా చెప్పగలిగారు రచయిత గారు. ఇక చివరిది అలిఖిత నవలలోని 42 శకలాలు. ఇది కూడా ఒక ప్రేమకు సంబంధించిన కథ, ఒక స్వచ్ఛమైన ప్రేమకు సంబంధించిన కథ. సో మొత్తంగా 11 కథలు ఉన్నాయి. మీరు కూడా ఈ సోల్ సర్కస్ Venkata siddha Reddy గారు రచించిన ఈ పుస్తకాన్ని చదివి మనసారా ఆస్వాదిస్తారని కోరుకుంటూ, అన్నిటికీ అర్థాలు వెతకడంలోని మనిషి తనలోని మ్యాజిక్ని కోల్పోయాడు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.